హాయ్ ఫ్రెండ్స్, గదిలో ఇరుక్కపోయిన ఆనంది ఆదిత్యని ఎలా డిస్టర్బ్ చేయాలి అని పరిశీలన అవుతూ ఉంటారు జీవన అలేఖ్య. మరోవైపు గదిలో ఆదిత్య మల్లెపువ్వులు చేతిలోకి తీసుకొని ఆనంది వైపు చూస్తూ ఉంటాడు. ఆనంది, అన్నట్టు నువ్వు మల్లెపూలు పెట్టుకోవడం మర్చిపోయావా, నేను పెడతాను అని ఆనంది తలలో పూలు పెడతాడు ఆదిత్య. ఆనంది సిగ్గుపడిపోతూ ఉంటుంది. గదిలో ఏం జరుగుతుందో ఏమో అని అలేఖ్య అంటూ ఉంటుంది. ఏం జరగదులే, చీటీలు రాసుకున్నారు కదా అంటుంది జీవన. గదిలో ఏం జరుగుతుందో తెలుసుకోవడం ఎలా అంటుంది అలేఖ్య. పద చూపిస్తాను అంటుంది జీవన. ఆనంది, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు రియల్ బ్యూటీ అంటాడు ఆదిత్య. Thanks చెప్తుంది ఆనంది. ఆదిత్య ఇంకా పడుకుందాం అంటాడు. ఆనంది సిగ్గుతో పక్కనికి తిరిగి పడుకుంటుంది. ఇంతలో జీవన అలేఖ్య గది దగ్గర ఉన్న కిటికీ దగ్గరికి నిచ్చెన వేసుకుంటారు ఎక్కి చూడడానికి. ఆనంది, మల్లెపూల స్మెల్ బాగున్నాయి కదా అని సరదాగా మాట్లాడుకుంటారు. ఆనందికి కాస్త దగ్గరికి జరుగుతాడు ఆదిత్య. ఆనంది ఏమో ఆదిత్యతో మాట్లాడుతూ కాస్త దూరంగా జరుగుతూ ఉంటుంది. నిచ్చెన వేసుకొని ఎక్కుతూ ఉంటుంది అలేఖ్య. ఎక్కడం తన వల్ల కాక దిగి జీవనని ఎక్కమంటుంది. ఆనంది కాస్త కాస్త జరుగుతూ ఉంటుంది. అలా జరగడంలో బెడ్ మీద నుంచి కింద పడబోతుంది. ఆనంది అని ఆదిత్య చేయి పట్టుకొని లాగుతాడు. ఆనంది ఆదిత్యకి దగ్గరగా వచ్చి ఆనుకుంటుంది. అదే సమయంలో జీవన నిచ్చెన ఎక్కి లోపల ఏం జరుగుతుందో చూస్తుంది. అలేఖ్య ఊహించుకుంది నిజమే, వీళ్ళు కమిట్ అవుతున్నారు అని షాక్ అయి చూస్తూ ఉంటుంది జీవన. లోపల ఏం జరుగుతూ ఉంది చెప్పు అంటుంది అలేఖ్య. నువ్వు ఊహించిందే జరుగుతుంది అని జీవన చెప్తుంది. ఇంతలో చైతన్య ఫోన్ చూస్తూ బయటికి వస్తాడు. చైతన్యను చూసి అలేఖ్య నన్ను ఇక్కడ చూశాడు అంటే అంతే అని అక్కడ నుంచి పారిపోతుంది. తర్వాత చైతన్య ఫోన్ చూస్తూనే నిచ్చెన దగ్గరికి వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. కానీ జీవనని చూడడు. జీవన మటుకు చైతన్యని చూసి సైలెంట్గా కిటికీలోనే ఉంటుంది. తర్వాత చైతన్య లోపలికి వెళ్ళిపోతాడు. దాంతో జీవన నిచ్చెన దిగబోతూ కాలు జారి అమ్మ అంటూ కింద పడిపోతుంది. అలేఖ్య వచ్చి జీవనాన్ని పైకి లేపుతుంది. గదిలో ఉన్న ఆదిత్య ఆనందికి సౌండ్ వినిపించడంతో ఉలిక్కిపడి లేస్తారు. ఆదిత్య లేచి వచ్చి కిటికీ డోర్ వేసేస్తాడు. దాంతో అలేఖ్య కిటికీ డోర్ వేసేశారని చెప్తుంది. ఆదిత్య ఆనందిని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టినట్లు ఊహించుకొని గట్టిగా అరుస్తుంది అలేఖ్య. గదిలో ఆనంది మటుకు ఆదిత్యకి దూరంగా జరిగి నాకు ఇక్కడ నిద్ర రావటం లేదు, కింద పడుకుంటా అని కింద బెడ్ వేసి పడుకుంటుంది. ఆదిత్య గారు ఏం చేస్తున్నారో చూద్దామని తిరిగి చూస్తుంది ఆనంది. ఆదిత్య కూడా కింద బెడ్ మీదకి వచ్చి ఉంటాడు. మీరేంటండి కిందికి వచ్చారు అంటుంది ఆనంది. నేను ఇక్కడే పడుకుంటానంటాడు. మరి ఇద్దరు దగ్గరగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆదిత్య ఆనందికి ముద్దు పెడుతూ ఉంటాడు. అప్పుడే జీవన అలేఖ్య వచ్చి తలుపు తట్టి డిస్టర్బ్ చేస్తారు.
లోపలే ఎలా ఉంటారు? నేను స్క్రూ డ్రైవర్తో తలుపు తీస్తాను అంటుంది జీవన. నీకెందుకు అన్నా వినదు. స్క్రూ డ్రైవర్తో కీ తీస్తూ ఉండగా సునంద వస్తుంది. సునంద వచ్చేది చూసి అలేఖ్య తన గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. సునందని చూసుకోకుండా కీ తీస్తూ ఉంటుంది జీవన. తర్వాత సునందని చూసి షాక్ అవుతుంది. సునంద జీవనని తిడుతుంది. నువ్వు వెళ్ళి పడుకో అని చెప్తుంది. జీవనకి అత్తయ్య గారే కరెక్ట్ అని ఆనంది ఆదిత్య అనుకుంటారు. ఆనందికి గుడ్ నైట్ చెప్పి రేపు బ్రేక్ఫాస్ట్లో కలుద్దాం అని చెప్తుంది సునంద. రా ఆనంది పడుకుందామంటాడు ఆదిత్య.